ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ అమలు జరిగే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నాను.
ఎందుకు లేవండి? చట్టపరంగా అడుగుతున్నాం మేము, కొత్తగా మేము అడుగుతలేదు. మాకు ప్రత్యేక హోదా ఇవ్వమని అడుగుతలేదు, కొత్త డిమాండ్ కాదు. పార్లమెంట్ సాక్షిగా మాకు చట్టం ఉంది. పార్లమెంట్ సాక్షిగా ఇద్దరు ప్రధానులు చెప్పారు. సాక్షాత్తు ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ గారు చెప్పారు, తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా. మేము కొత్తగా అడిగితే తప్పు, మాకు చట్టబద్ధమైనటువంటి హక్కుని అమలు చేయమంటే తప్ప. మా పార్లమెంట్ మెంబర్స్ చేతకాని వాళ్ళు అయిపోయారు, కానీ పార్లమెంట్ లో నిలదీయాలి. వాళ్ళు చెప్పినటువంటిదే, వాళ్ళు ఇచ్చినటువంటి హామీయే. ఈరోజు చట్టం ఉంది, బైఫర్కేషన్ యాక్ట్. మరి అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసి పునర్విభజన చట్టాన్ని పూర్తిగా తుంగలో తొక్కి ఈరోజు విభజన జరిగింది అని చెప్పడం ఎవరిని మోసం చేయడానికి? అటు తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది కేంద్రం, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తుంది. మరి ఎక్కువగా విభజన ప్రకారం విభజన చట్టం మూలంగా ఇంప్లిమెంటేషన్ జరక్క ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోతుంది. దీని మీద ఖచ్చితంగా ఒక ప్రత్యేక కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణని మేము ఇప్పటికే ఆ అండర్ ప్రాసెస్ నడిపిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని త్వరలో కార్యాచరణని ప్రకటిస్తాం.
సార్, ఇప్పుడు ఈ జిల్లాల పెంపు అనే ప్రక్రియని, ప్రభుత్వ ఉద్దేశాన్ని, ప్రజా ప్రయోజనాలు ఎలా చూడాలి? ఇవన్నీ ఏమైనా ప్రజలు ఉపయోగపడుతున్నాయా? ప్రభుత్వం రాజకీయంగా తనకి అనుకూలంగా ఉండేలాగా ఏదైనా మార్చుకుని చేసిందా? మీ అభిప్రాయం, మీ పార్టీ అభిప్రాయం?
ఒకటేనండి, జిల్లాల విభజన జరగడం మూలంగా డీలిమిటేషన్లో కాస్త కాన్స్టిట్యున్సీలు పెరుగుతాయి. మాకు కావాల్సింది ఏ మనిషి అయినా అడిగేది, ఏ ప్రజలైనా కోరుకునేది, ఏ రాష్ట్రమైనా కోరుకునేటటువంటిది. మీరు జిల్లాలు విభజించుకోండి, రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, ఎందుకంటే ప్రజా ప్రయోజనాలు మేము అనం. ఇప్పుడు ముందు జిల్లాని విభజించిన తర్వాత మీరు ఆ జిల్లాలో మీ అభివృద్ధి ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, నా జిల్లా ఉంది తూర్పుగోదావరి జిల్లాలో, నాకు బ్రహ్మాండమైనటువంటి టూరిజానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం అది నా జిల్లా. అలాగే అనేక లక్షల కోట్ల రూపాయల సంపద కలిగినటువంటి గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. నా డెవలప్మెంట్ ఏది? ఇక్కడ రోడ్లు లేవండి. ఫర్ ఎగ్జాంపుల్, సీతంపేట నుంచి మూలలోకి దేవిచౌక్ రోడ్డు ఈ రోజుకి సంవత్సరంన్నర అయింది, ఇప్పటికీ అలాగే ఉంది. అంత ఘోరమైనటువంటి దుస్థితిలో ఉంది. అలాగే మా ట్యాంక్, మా గోదావరి బండి ఉంది. మా బండిని ఒక విజన్ కలిగినటువంటి నేత మా రాజమండ్రి నుంచి ఈ రోజు వరకు లేకపోయాడు. ఒక హైదరాబాద్ లో ఒక చెరువు ఉంది, హుస్సేన్ సాగర్ అనే చెరువు. ఆ చెరువును బేస్ చేసుకుని హైదరాబాద్ రెవెన్యూ అంతా నడుస్తుంది. ఒక ట్యాంక్ బండ్ కింద ఒక పెద్ద టూరిజం హబ్ కింద చూపిస్తారు. నాకు ఇక్కడి నుంచి, ఇక్కడ శాసనపట్నం నుంచి పురుషోత్తపట్నం దాకా ఒక గొప్ప విజనరీతో టూరిజం డెవలప్ చేయమనండి, గోదావరి బండిని డెవలప్ చేయమనండి. ప్రపంచం నుంచే ఇక్కడికి వస్తారు. నాకు అవకాశాలు ఉన్నాయి కదా, ఇక్కడ అవకాశాలు లేని ప్రాంతం కోసం మాట్లాడడం లేదు. అలా కాకినాడలో బ్రహ్మాండమైనటువంటి పోర్ట్ ఉంది.
అలాగే వెస్ట్ గోదావరి అగ్రికల్చర్ ఉంది, బ్రహ్మాండమైనటువంటి ఫారెస్ట్ ఉంది. అంటే కృష్ణా, గుంటూరు ప్రతి ప్రాంతం కూడా ఒక వెల కట్టలేనటువంటి బంగారు గనులు ఈ ఆంధ్రప్రదేశ్లో.
అసైన్మెంట్ నుంచి పురుషోత్తంపట్నం దాకా గోదావరి బండ్ డెవలప్మెంట్ మీరు చెప్పినట్టు టూరిజానికి పెద్ద ఊతం ఇచ్చే అవకాశం. కానీ ఆ బండుని కేవలం ఇసుక తవ్వకాల కోసం ఉపయోగించడం వల్ల ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ దాన్ని మొత్తం నాశనం చేస్తున్నారు. వరదలు వచ్చినప్పుడు ప్రజలకి ప్రాణాలకు భయంగా ఉండే పరిస్థితి.
అదేనండి, లీడర్ కరెక్ట్గా ఉంటే, పాలకులు కరెక్ట్గా ఉంటే, ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేస్తే ఆ ఇసుక దోపిడీ ఎందుకు జరుగుద్ది? అన్డెవలప్మెంటెడ్ ఒక ఎక్కడ వేసిన కొంగలే అక్కడే ఎందుకు ఉంటుంది? విజనరీ ఉన్నటువంటి లీడర్స్ కావాలి. అందుకనే రాజకీయ మార్పు జరగాలంటున్నాం. పాలకుల్లో చిత్తశుద్ధి లేదు. పాలకుల్లో చిత్తశుద్ధి ఉంటే ఆంధ్రప్రదేశ్కే ఒక గొప్ప ఒక ఆర్నమెంట్ లాగా ఉంటుంది. మా గోదావరి బండిని డెవలప్ చేస్తే అసలు ఆ విజన్ ఒకసారి ఊహించుకుంటేనే ఎంతో అద్భుతమైనటువంటి ఒక కళాఖండం కింద కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఒకసారి విజిట్ చేయమనండి, దాని మీద ప్రాజెక్ట్ పెట్టమనండి. కనీసం నా రాజమండ్రి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి పార్లమెంట్ మెంబర్ని ఒక నివేదికను సమర్పించమనండి. రాజమండ్రికి ఇంత అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయని. టూరిజమే కాదు, హిస్టారికల్ ప్లేసెస్ తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా. అలాగే ఇక్కడ గొప్ప గొప్ప పురాతన దేవాలయాలు ఉన్నాయి, చారిత్రాత్మకమైనటువంటి హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. దాని మీద ఎవరికైనా అవగాహన ఉందా? దీని మీద ఒక విజనరీతో డాక్యుమెంటరీని ప్రభుత్వానికి సబ్మిట్ చేసేటటువంటి లీడర్ కావాలి మనకు. ఆ లీడర్స్ లేరు కాబట్టి మేము ప్రజల్లో మార్పు తీసుకొస్తాం, రాజకీయ మార్పుని ఖచ్చితంగా చూస్తాం. ఆంధ్రప్రదేశ్ దేహి అని అడిగేటటువంటి రాష్ట్రం కాదు. మాకు చట్టబద్ధంగా ఉన్నటువంటి విభజన హామీని, ప్రత్యేక హోదాని ఇమ్మనండి. అలాగే కేజీ బేసిన్ నుంచి 50% మా లాభాల్లో చట్టబద్ధమైనటువంటి హక్కు 12th finance commission ఇమ్మనండి. మా కేంద్రం ఒక్క రూపాయి ఒక్కలేదు, మేము ఎవరి దగ్గరికి అప్పుగా వెళ్ళం, మాకు అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు. మేమే 10 మందికి అప్పు ఇస్తాం. ఈ ఆంధ్రప్రదేశ్ అంత గొప్ప రాష్ట్రం, అంత సంపద కలిగినటువంటి రాష్ట్రం.